మనోడికి సపోర్ట్ చేసిన వాళ్ళు నాకు నరేష్ నాకు చాలా ఇష్టం.
నరేష్ అసలు
నాకు
ఎస్, నేను నెక్స్ట్ క్వశ్చన్ అదే అడుగుదాం అనుకున్నాను.
నెంబర్ వన్. నేను ఇప్పుడు నా విషయం కూడా పక్కన పెట్టు, నా నరేష్ నరేష్ తోప అందరికంటే.
నించున్నాడు గట్టిగా,
నరేష్ గురించి పర్టికులర్గా ఒక క్వశ్చన్ అడగాలంటే, నీకు సపోర్ట్ అప్పుడు రవి కొంచెం బిజీ ఉంటే నేను నరేష్తో ఒక ఇంటర్వ్యూ చేశాను.
చాలా గట్టిగా నించున్నాడు. హ్మ్.
దాంట్లో అమర్ లోపలికి వెళ్ళిన తర్వాత మారిపోయాడు అని అంటున్నారు కదా, అమర్ని రివర్స్లో చదివితే ఆర్ఏఎంఏ రామ ఏఎంఏఆర్
హ్మ్.
అమర్
అమర్ అని చెప్పి ఒక కొటేషన్ చెప్పాడు.
అవును.
I'm really impressed.
<chuckles>
నాకు చాలా అది నువ్వు రీల్ చూసావా లేదో నాకు తెలీదు. అంటే వీడికున్న ఫ్రెండ్స్లో ఈ టెన్ ఇయర్స్లో అంత ట్రూ జెన్యున్ ఫ్రెండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు నువ్వు ఒక్కడవే తెలుసు. నీ తర్వాత అంత షార్ట్ టైంలో నాకు అలా నరేష్ అనిపించాడు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ దగ్గరుండి చూసుకొని.
సూపర్ సూపర్ నందు నరేష్. నే నేనన్నా కాదు కానీ ప్రతి ప్రతి వారం ఏదో వీడియో పెట్టేవాడు.
స్టాండ్ తీసి గట్టిగా స్టాండ్ తీసుకున్నాడు.
ఒక ఓన్ బ్రదర్ ఉంటే వీడిని ఎంత కేర్ చేస్తారో అలా.
నేను బయటికి వెళ్ళే నేను లోపలికి వెళ్ళేటప్పుడు ఒకటే మాట, నా కోసం నించుంటావా అన్నాను. నువ్వు బయటికి వచ్చేంత వరకు కాదు, నువ్వు వచ్చిన తర్వాత నేను నించుంటాను అని మాట ఇచ్చాడు.
అవుట్ స్టాండింగ్ సపోర్ట్ నందు వాడు. బా నరేష్ సూపర్ అసలు.
అంతకన్నా I think no one is
మేం చేసింది పిల్ల పిల్ల సపోర్ట్. నిజంగా చెప్పాలంటే నథింగ్. వీడి గురించి స్టాండ్ తీసుకుని స్టార్ట్ ఆడు అలా కాదు, అమ్మ ఆడు వేరు అసలు. నేనైతే నరేష్కి నేను క్రెడిట్ నరేష్కి ఇస్తా మోస్ట్లీ సపోర్ట్.
నిజమే, చూసా లైవ్లో.
అమ్మో వీడికి అలా నుంచుని పెట్టి పక్కన మనుషులు అట్లా అమ్మో చాలా కష్టం.
super ఇచ్చాడు.
తిట్లు తిట్టినా కూడా ఎదురెళ్ళాడు తెలుసా అందరికీ.
అవును.
ఏం మీకు ఏం చూసారు ఇలాగే అడిగేవాడు వీడియోలు పెట్టి. మీరు చూడకుండా మాట్లాడకుండా గట్టిగా పెట్టేసేవాడు వీడియోలు. అమ్మో అసలు మనోడు గట్స్కి కానీ మనోడు సపోర్ట్కి కానీ నేను ఫస్ట్
అవును. అంటే నరేష్ని కూడా చాలా మంది మెసేజ్లు పెట్టి నీకు అవసరమా,
పెట్టారు పెట్టారు పాపం మనోడు కూడా ఇబ్బంది పడ్డాడా
చాలా చేశారు, చాలా చేశారు.
ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని పెట్టారు.
పట్టి
చెప్తున్నా కదా, ఇంకా నుంచి అలాంటివి ఏమి ఉండవు, ఉండవు.
సో ఇప్పుడు మన షో నుంచి నరేష్కి నువ్వు ఇప్పటివరకు ఏదైనా ఇంత సపోర్ట్ చేశాడు కాబట్టి నువ్వు ఏమైనా చెప్పాలి అనుకుంటే అసలు నరేష్కి ఏం చెప్తావు?
Thanks చెప్పి నేను ఫ్రెండ్ని దూరం చేసుకోలేను.
వద్దు బావా.
ఎప్పటికీ నాతోనే ఉంటాడు,
అవును ఎస్
నా వాడు.
అంతే.
హ్మ్.
బ్లడ్ రిలేషన్ కంటే ఎక్కువ మేబీ త్రీ మంత్స్ తన ప్రాజెక్ట్స్ కూడా వదిలేసి.
గట్టిగా ఇచ్చి అవును వదిలేశాడు నా కోసం.
అన్నీ ఎవ్రీథింగ్
ఓ సో బిగ్ బాస్ తర్వాత ట్రూ ఫ్రెండ్స్ ఎవరు, ట్రూ పీపుల్ ఎవరు అనేది బాగా తెలుసుకున్నట్టున్నావు.
హ్మ్. అంతే <chuckles> అంతే.
డిస్కస్ అర్థం తెలుసుదిలే, ఎవరన్నా మనిషికి మార్పు కోసం ఎక్కడన్నా తెలుస్తుందిలే.
ఆ, ఇప్పుడు ఎవడు ఏం చే- ఏందని అవన్నీ పక్కన పెడితే నాకేం తెలుసా, నెక్స్ట్ మేము ఏం సినిమా చేయాలి.